హలో అండి, welcome to A V M Designer Studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి కలంకారీ చెన్నూరి సిల్క్ శారీస్ అండి. నిజాం బోర్డుతో ఉన్నటువంటి కలంకారీ సిల్క్ శారీస్ అయితే ఈరోజు వీడియోలో చూడబోతున్నాము. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే, అండ్ ఇంకా లైక్ చేసి సపోర్ట్ చేయండి అందరూ కూడా నన్ను. అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. ఓకే, సో ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనిపించినా ఈ నెంబర్ అండి, వాట్సాప్ త్రూ ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Double seven zero two five three five triple four అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. సో ఓకే, ఇది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు మోస్ట్లీ అసలు ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా మీకు నిజంగా చాలా బాగుంది, అంత బాగున్నాయండి కలెక్షన్ అయితే. సో జస్ట్ అరైవ్డ్ అనమాట, వచ్చేసాయి. నేను వీడియో పెట్టకుండా ఉండలేకపోతున్నాను, మీకు ఫాస్ట్గా పెట్టేయాలి అన్నట్లుగా. శారీ అయితే ఎంత బాగుంది, అన్ని శారీస్ అండి, కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. అండ్ మీకు ఇంకా క్వాలిటీ ఇంకా ఇంక్రీజ్ అయిందండి, క్వాలిటీ చాలా బాగుంది. శారీస్ ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీతో ఉన్నాయి అని అని చెప్పారు వెండర్ అయితే. సో చూడండి ఎంత బాగుందో క్వాలిటీ. మీకు ఇక్కడ జరీ చూసుకున్న కలర్స్ కూడా కొత్త కొత్త కలర్స్ వచ్చేసాయి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. యాక్చువల్గా ఇవి అసలు ఆఫర్లో ఇవ్వాల్సిన శారీస్ కాదు, బట్ నేను అనౌన్స్ చేశాను, ఆషాఢం ఆఫర్స్ అని అనౌన్స్ చేశాను కాబట్టి మీకు మన సబ్స్క్రైబర్స్ కోసం నేను పెడుతున్నాను. కానీ అసలు ఆ ప్రైస్లో మీకు మనం యాక్చువల్గానే మంచి ప్రైస్ ఇస్తున్నాము, బట్ ఇంకా that offer కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే. సో చూడండి, మీకు ఈ జరీ క్వాలిటీ కానీ శారీ కూడా చాలా బాగుంది, మంచి కలర్. ఇది గ్రీన్ అండి, ఎమరాల్డ్ గ్రీన్ అంటారా, చక్కటి గ్రీను, చాలా చాలా అందంగా ఉంది. మొత్తం కూడా టోటల్ క్రీపర్ డిజైను, ఇలా మీకు పీకాక్స్ వచ్చేసాయి అక్కడక్కడ. So both sides Nizam border వస్తుంది, సూపర్గా ఉంది శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది, చాలా అందంగా ఉంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే సో this one అండి, బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, సేమ్ ఇదే డిజైన్ వస్తుంది, ఫిల్లింగ్ లేకుండా వస్తుందండి. ఓకే, సో శారీ మాత్రం చాలా బాగుంది. శారీ ప్రైస్ ఎంత అనుకున్నారు, క్వాలిటీ ఎంత బాగుందో అండి నిజంగా. ఇది నాకు యాక్చువల్గా ప్రైస్ ఎక్కువ పడింది, బట్ నేను మీకు అనౌన్స్ చేశాను కాబట్టి ఆషాఢం ఆఫర్స్ అని, సో మీకు అంతకు ముందున్న ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తానండి. సో ఓకే, శారీ మాత్రం చాలా అందంగా ఉంది, మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. సో ఈ శారీ ప్రైస్ మీకు చెప్పాను కదా, సెవెంటీన్ నైంటీ నైన్కి that flat ten percent discount అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకు అసలు ఎంత మంచి ప్రైస్లో వస్తున్నట్లు శారీ అయితే, క్వాలిటీ మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్, అంత బాగుంది శారీ. మీకు ముందు ఇచ్చిన శారీస్ కన్నా కూడా ఇది క్వాలిటీ ఇంకా ఇంక్రీజ్ అయిందండి. మీకు బార్డర్ క్వాలిటీ కానీ అంతా కూడా చాలా బాగుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసేయండి. This is the first sari అండి ఈరోజు వీడియోలో వచ్చేసి. నెక్స్ట్ చూద్దాము.
కలర్స్ అన్నీ కూడా కొత్త కొత్త కలర్స్ అండి, ఎంత బాగున్నాయో. ఇది చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లో కలరు, చాలా అంటే చాలా బాగుంది. సో ఇలాగా ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి కలర్ అయితే. మస్టర్డ్ ఎల్లోకి రాయల్ బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు డిజైను. సూపర్గా ఉందండి శారీ అయితే. సో చూడండి, శారీ అంతా టోటల్ ఇలాగే క్రీపర్ డిజైన్, ఇలా పికాక్స్ వస్తాయి కింద. అండ్ ఇంకా దీనికి పళ్ళు ఇదండి, పళ్ళు వచ్చేసి బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్లోనే వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా ఇచ్చేసారు బ్లౌజ్, ఇలా సూపర్గా ఉందండి శారీ. టోటల్గా అయితే చక్కగా ఉంది శారీ, మిస్ చేసుకోవద్దండి. సో ఇది శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది శారీ, మిస్ చేసుకోవద్దు నచ్చినట్లయితే. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి చక్కటి క్రీమ్ కోరా కలర్ అండి. ఇది కూడా ఎంత బాగుంటుందో శారీ అయితే. మీరు చక్కగా ఇది లెహంగాలా కూడా ప్లాన్ చేసేయచ్చు ఈ శారీని, భలే ఉంటుంది శారీ, చక్కగా ఉందండి శారీ అయితే. పైన వచ్చేసి మీకు ఇన్స్ట్రుమెంట్స్ డిజైన్ వచ్చేసి కింద స్టోరీ టెల్లింగ్ థీమ్ అయితే ఇచ్చారు. మీకు మంచిగా రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది, చాలా బాగుంది శారీ అంతా టోటల్గా ఇలానే వస్తుంది. అండ్ ఇంకా మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే ఇది this is the pallu part. And ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఎంత బాగుందో చూడండి, ఎంత క్యూట్గా ఉందో. మీరు ఈ బ్లౌజ్ వేరే వాటికి కూడా మ్యాచప్ చేసేయచ్చు. బాగుందండి, చక్కగా ఉంది. చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసి రెడ్ కలర్లో చక్కగా ఉంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. So this is the third sari అండి, మంచి కోరా కలరు. సో ఇలా ఉంటుందండి టోటల్గా శారీ అయితే. కడితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అంత బాగుంటుంది శారీగా, లాంగ్ ఫ్రాక్ లాగా మీకు లెహంగా లాగా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా అందంగా ఉందండి. సో మిస్ చేసుకోవద్దు, నచ్చినట్లయితే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది మీకు. మీకు seventeen ninety nine, that too flat ten percent discount అండి. సో చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి శారీస్ ఇవి. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ ఇది చూడండి, మీకు ఇది one of the most trending sari అండి. ఈ డిజైన్ దొరకటం కూడా మీకు చాలా ఇప్పుడు ఎంత డిమాండ్ ఉందో ఈ డిజైన్కి, పర్టికులర్ ఆఫ్ డిజైన్కి. శారీ మాత్రం చాలా బాగుంటుందండి.
ఇవి ఎక్కువ కావాలి అన్నా నాకు దొరకలేదు, ఓన్లీ సింగిల్ దొరికింది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ శారీకి ఇలాగా బ్లౌజ్ కూడా చక్కగా ఉంది చూడండి. చిన్న చిన్న డిజైన్, ఫ్లవర్ డిజైన్ లాగా ఎంత బాగుందో బ్లౌజ్ అయితే. ఇలా హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ శారీ అంతా ఒకసారి చూద్దాము. ఇలా మీకు ఈ కాన్సెప్ట్తో వచ్చేస్తుంది. క్వాలిటీ అయినా కానీ డిజైన్, ప్రింటింగ్ క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి శారీ అయితే. మీరు చూడొచ్చు ఇంత మంచి క్వాలిటీతో ఎంత బాగుందో శారీ, ఎంత మంచి ప్రైస్లో వస్తుందో కూడా ఒకసారి గమనించుకోండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. Only seventeen ninety nine, that too flat ten percent discount అండి. సూపర్ అండి నిజంగా. కొన్ని కొన్ని పేజెస్లో అయితే ట్వంటీ టూ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. సో ఇది this is the fourth sari. Next వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది కూడా ఎంత బాగుందో, చక్కగా ఉంది శారీ అయితే, సూపర్గా ఉందండి శారీ. మీకు ఇది డిఫరెంట్గా యూనిక్గా వచ్చేసింది. మీకు మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్కి పర్పుల్ ఇచ్చారు. ఇదంతా మెజెంటా పింక్, ఇలా మీకు ప్లీట్స్ పెట్టుకుంటే ఇక్కడ వచ్చేసి పర్పుల్ వస్తుందండి. భలే ఉంటుంది స్టైల్గా శారీ మాత్రం చక్కగా ఉంది. కొత్త డిజైన్ అండి, మీకు నిజాం బార్డర్స్లో సూపర్గా ఉంటుంది కడితే. కిందంతా కూడా ఒక స్టోరీ టెల్లింగ్ లాగా ఇచ్చారండి, కొత్తగా ఉంది ఇదంతా. సో మిస్ చేసుకోవద్దండి. చిన్న చిన్న బొమ్మల్లాగా ఇలా ఎంత క్యూట్గా ఉందో. ఇదంతా క్రీపర్ డిజైను. నాకైతే పర్సనల్గా బాగా నచ్చిందండి ఈ శారీ అయితే. సో ఇలాగా డిజైన్, మీకు బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ ఇలాగా. ఓకే, సో ఇది నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. Seventeen ninety nine, that too flat ten percent discount అండి. ఎంత బాగుందో శారీ అయితే, మిస్ చేసుకోవద్దండి. Very beautiful sari. Next sari చూసుకున్నట్లయితే సేమ్ ఇప్పుడు మనం ముందు చూసిన మెజెంటా పింక్ దాంట్లోనే సేమ్ డిజైన్ అండి. కలర్ అనేది వేరియేషన్ వచ్చేసింది. రామా బ్లూ, ఆనంద బ్లూ అంటారా, what ever. Sari మాత్రం సూపర్గా ఉంది, ఇది కూడా వండర్ఫుల్గా ఉందండి శారీ అయితే. డిజైన్ అయితే సేమ్ ఇంకా యాజ్ it is అదే వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు మెరూన్ కలర్ ఇలా బార్డర్ లాగా ఇచ్చేసి స్టోరీ టెల్లింగ్ అనేది ఇక్కడ ఇచ్చారు మొత్తం. కడితే మాత్రం చాలా అందంగా ఉంటుందండి. నిజాం బార్డర్స్లో కొత్త డిజైన్ ఇది వచ్చేసి చక్కగా ఉంది. సో ఇలా మీకు బోత్ సైడ్స్ బార్డర్ చూసుకున్నా కూడా క్వాలిటీ చాలా బాగుంది. దీనికి పళ్ళు చూస్తే This one అండి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా క్రీమ్ కలర్ మీద ఇలా ఇచ్చారు. చక్కగా ఉంది. మీరు వేరే శారీస్ కూడా ఈ బ్లౌజ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. Only seventeen ninety nine flat ten percent discount అండి. బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాము, that discount కూడా ఉంది. ఆల్రెడీ బెస్ట్ ప్రైస్, దాంట్లోనే మళ్ళీ డిస్కౌంట్ వస్తుంది. ఇంకా అసలు ఇంకా ఆలోచించకుండా తీసేసుకోవచ్చండి ఈ శారీస్ అయితే. క్వాలిటీ మాత్రం మీరు రిసీవ్ చేసుకున్నాక చెప్తారు ఎంత బాగుందనేది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది ఒకసారి చూడొచ్చండి. మంచి మెరూన్ రెడ్ అండి. మెరూన్ రెడ్ చాలా బాగుంది ఇది కూడా చక్కగా. సో ఇలాగ కౌ డిజైన్ అండి, ఎంత బాగుంటుందో శారీ ఇది కూడా. ఇలా వస్తుంది టోటల్ శారీ అంతా కూడా. ఇది కూడా చాలా అందంగా ఉంటుందండి శారీ అయితే. మంచి కౌ డిజైను, ఈ కలర్ కూడా బాగుంటుంది, మంచి మెరూన్ రెడ్. సో దీనికి పళ్ళు బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి this one అండి బ్లౌజ్. చక్కగా ఉంది చూసారా ఎంత బాగుందో శారీ. సో మిస్ చేసుకోవద్దు, వెరీ బ్యూటిఫుల్ శారీ అండి, చక్కగా ఉంది. ఇది కూడా మీకు లాంగ్ ఫ్రాక్స్ లాగా లెహంగా లాగా చక్కగా యూజ్ అవుతుంది, బాగుంటుంది ఇది కూడా. సో నెక్స్ట్ చూద్దాము. ఇవన్నీ కూడా మీకు మంచి ప్రైస్లోనే ఉన్నాయి. Seventeen ninety nine flat ten percent discount, sixteen చేంజ్కి అలా వస్తుంది. ఇలాగా ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి కలర్ అయితే. మంచి రాయల్ బ్లూకి ఇదంతా కూడా మీకు డిజైన్ వచ్చేసి ఏం చెప్పాలి, ఇది విలేజ్ థీమ్ అంటారా అలా వచ్చేసింది. కానీ భలే ఉందండి, కొత్తగా అనిపిస్తుంది నాకు నిజాం బోర్డర్లో. ఎక్సలెంట్ ఉంది, కడితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. రొటీన్గా కాకుండా క్లాసీగా ఉందండి, అసలు సూపర్గా ఉంది శారీ అయితే కట్టుకు. అండ్ ఇంకా ఈ పళ్ళు చూడండి ఎంత బాగుందో, పళ్ళు కూడా సూపర్గా ఉంది. అసలు ఈరోజు శారీస్ కలర్స్ అన్నీ ఎంత అందంగా ఉన్నాయి, డిజైన్స్ అయినా కలర్స్ అయినా. రియల్లీ నిజంగా మీరు మీరు మాత్రం మీరు క్లమ్జీ అయిపోతారు, ఏది తీసుకోవాలా ఏది చూజ్ చేసుకోవాలా అని. సో సేమ్ డిజైన్ వస్తుంది, ఫిల్లింగ్ లేకుండా వస్తుందండి. ఇది కూడా చక్కగా ఉంది, మీరు వేరే శారీస్ కూడా మ్యాచప్ చేసేయచ్చు ఈ బ్లౌజ్ని. చాలా అందంగా ఉందండి శారీ అయితే, మంచి రాయల్ బ్లూ కలర్లో ఉంది, చాలా బాగుంది శారీ.
వండర్ఫుల్ శారీ అండి. అసలు ఇంత మంచి ప్రైజుల్లో మీకు ఈ క్వాలిటీ అనేది ఎక్కడా దొరకదండి. మీరు ఫాస్ట్గా తీసుకోండి, మరి అయిపోయింది అనుకోవద్దు తర్వాత. So very beautiful sari, only seventeen ninety nine, that too flat ten percent discount. అంటే మీకు సిక్స్టీన్ చేంజ్లోనే వచ్చేస్తుంది శారీ అయితే. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే చూడండి ఎంత చక్కగా ఉందో, మంచి నిండు మెరూన్ కలర్ అండి. ఎంత బాగుందో శారీ అయితే, ఎక్సలెంట్ ఉంది. డిజైన్ కూడా టోటల్ క్రీపర్ డిజైన్ వచ్చేసి చాలా చక్కగా ఉందండి శారీ టోటల్గా. సో ఇలాగా మొత్తం డిజైన్ అంతా శారీ అంతా ఇలాగే వస్తుంది. అండ్ ఇంకా మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి this one అండి. బ్లౌజ్ చాలా బాగుంది శారీ, మిస్ చేసుకోవద్దండి. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి, చక్కగా ఉంది శారీ అయితే. ఇలా seventeen ninety nine, that too flat ten percent discount అండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, ఇది కూడా వండర్ఫుల్గా ఉంది. సూపర్ క్లాసీ అండి శారీ అయితే. చక్కటి బ్లాక్ అండ్ కోరా కలర్ లాగా వచ్చేసింది. మీకు బోర్డర్ కూడా ఒక యాంటిక్ జరీ లాగా వచ్చేసి సూపర్ క్లాసీగా ఉంది శారీ అయితే. చాలా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. కడితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది శారీ. దీనికి పళ్ళు బ్లౌజ్ చూసుకున్నట్లయితే this is the pallu part and blouse వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా సూపర్గా ఉంటుందండి. మీకు ఫ్లవర్ డిజైన్ ఇదే వచ్చేసింది, ఫిల్లింగ్ లేకుండా వచ్చేసిందండి, అవుట్లైన్ లాగా వచ్చేసింది. మీరు వేరే శారీస్ కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజు ఎంత బాగుందో చూసారా బ్లౌజ్ కూడా. సో టోటల్ శారీ అయితే ఇంకా చాలా చాలా అందంగా ఉంది, మిస్ చేసుకోవద్దండి. Seventeen ninety nine, that too flat ten percent discount అండి. ఎక్సలెంట్ ఉంది శారీ అయితే. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్కి చక్కగా ఉంది డిజైన్ అయితే సూపర్గా ఉంది. మంచి పీకాక్స్ ఇలా క్రీపర్ డిజైన్ వచ్చేసి చాలా బాగుందండి డిజైన్ అయితే, కడితే చాలా బాగుంటుంది కలర్. అండ్ దీనికి పళ్ళు బ్లౌజ్ చూస్తే this is the pallu part and blouse వచ్చేసి this one అండి. సేమ్ ఇదే డిజైన్ వస్తుంది మీకు శారీలో ఏదైతే డిజైన్ ఉందో అవుట్లైన్ కలంకారీ లాగా వచ్చేసింది. ఇది కూడా మీరు వేరే శారీస్కి మ్యాచప్ చేసేయచ్చు. శారీ టోటల్గా అయితే చాలా చక్కగా ఉంది, మిస్ చేసుకోవద్దు. Seventeen ninety nine, that too flat ten percent discount అండి. ఓకే, నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది కూడా చాలా చాలా బాగుందండి. వెరీ బ్యూటిఫుల్ డిజైన్ అని చెప్పచ్చు. వెరీ స్టా క్లాసీ అండి, డిజైనర్ లాగా అనిపిస్తుంది కడితే మీకు. సో మంచి బ్లాక్ అండ్ కోరా కలర్లో వచ్చేసింది. ఇదంతా కూడా మీకు ఇలా స్పారోస్ లాగా వచ్చేసాయి. చాలా బాగుందండి డిజైన్ అయితే. సో ఇలాగా కట్టుకుంటే మాత్రం లుకింగ్ అయితే వెరీ గుడ్ లుకింగ్ అండి, చాలా అందంగా ఉంటుంది శారీ. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా చక్కగా ఉంది. సో మిస్ చేసుకోవద్దు, శారీ అయితే చక్కగా ఉందండి. శారీ ఎంత బాగుందో. మీకు హ్యాండ్స్కి ఇలా వస్తుంది, హ్యాండ్స్ పోర్షన్కి ఇలా వస్తుంది. ఓకే, శారీ టోటల్గా చక్క బ్లాక్ అండ్ కోరా కలర్ డిజైన్తో వచ్చేసింది. మీకు శారీ ప్రైస్ వచ్చేసి only seventeen ninety nine, that too flat ten percent discount అండి. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి మీకు ఇప్పటి వరకు చూసినవి వచ్చేసి స్క్రీన్ ప్రింట్ అండి, కలంకారీస్ నిజాం బోర్డర్స్లో. ఇది వచ్చేసి హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి. ఇది మీకు కొంచెం ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది. హ్యాండ్ బ్లాక్ అంటేనే జనరల్గా ప్రైస్ ఎక్కువ ఉంటుందండి. చాలా బాగుంది, మీకు మంచి మెరూన్ కలర్లో వచ్చేసింది, ఎక్సలెంట్ ఉందండి. ఇందులో ఎటువంటి ఫిగర్ మోటివ్స్ రావు, ఓన్లీ క్రీపర్స్ ఫ్లవర్స్ ఇలాగే వచ్చాయి. చక్కగా ఉందండి, బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. మీరు ఒకసారి జూమ్ చేసి చూసుకోండి ఎంత బాగుందో డిజైన్ అయితే. బార్డర్ అయినా ఏదైనా బార్డర్ కూడా ఒకసారి చూసుకోండి, చక్కగా మంచి నిజాం బార్డరు. దీనికి పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా ఇలా వస్తుంది. పళ్ళు కూడా నీట్గా ఉంటుంది, మీకు ఎటువంటి హడావుడి లేకుండా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా అండి, సేమ్ డిజైన్ ఫిల్లింగ్ లేకుండా వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. టూ థౌజండ్కి మీకు that flat ten percent discount అయితే వస్తుంది. సో ఇది ఇవ్వటమే బెస్ట్ ప్రైస్ అండి. ఇవి వచ్చేసి టూ థౌజండ్కి ఇవ్వలేము అసలుకి, చాలా బెస్ట్ ప్రైస్ పెట్టాము. మీకు మార్కెట్ ప్రైస్ చూసుకుంటే టూ టూ ఫైవ్ అలా సేల్ చేస్తున్నారు. చాలా బెస్ట్ ప్రైస్లో ఇచ్చాము. మళ్ళీ దట్టు మీకు అనౌన్స్ చేశాం కాబట్టి ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నాము ఆషాఢం ఆఫర్స్ కింద. ఓన్లీ సబ్స్క్రైబర్స్కేనండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి అందరూ కూడా, ఆఫర్ వర్తించాలి అంటే. ఓకే, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. మంచి కలెక్షన్ ఉంటుందండి, ఎస్పెషల్లీ కలంకారీస్ అయితే ప్లెంటీ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మన ఛానల్లో వచ్చేసి. ఓకే, సో ఇదండి ఇవాల్టి వీడియో వచ్చేసి చక్కటి కలంకారీ నిజాం బార్డర్ శారీస్ చూసేసాము. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. Double seven zero two five three five triple four అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఓకే, సో చూసేసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నిజంగా రియల్లీ వెరీ నైస్ కలెక్షను. పర్సనల్గా ప్రతి చీర చాలా బాగుంది, నేను చెప్తున్నాను. చక్కగా మీకు ఏ కలర్ లేదు అనుకుంటే తీసేసుకోండి, ఆలోచించక్కర్లేదు, అంత బాగున్నాయి డిజైన్స్ అయినా కలర్స్ క్వాలిటీ. అసలు ఆ ప్రైస్లో ఏమొస్తుందండి, అంత బాగుంది చెన్నూరు సిల్క్. మీరు ఫ్యాబ్రిక్ ఒకసారి కట్టుకున్నారు అంటే ఇంకా అసలు వేరే శారీస్ కట్టుకోకూడదు, ఇలాంటివే కట్టాలి అన్నట్లుగా ఉంటుంది ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఫీల్తో. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Okay, bye, thank you.